Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు ఈ పనస ఆకుతో మనం ఇడ్లీ చేసుకుంటాం. ఇలా చేసి ఇడ్లీ పిండి దీంట్లో వేసేసి మనం దాంట్లో పెట్టుకుంటాము. అట్లా పెద్ద పెద్ద ఆకులు దొరుకుతాయి. నేను కొంచెం లేత ఆకులు కావాలని తెచ్చా, కానీ లేతగా లేవు. చూసారా, ఈ పనసాకులతో నేను ఇప్పుడు చారు పెడుతున్నాను. చారు అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? మాకైతే చాలా ఇష్టం. ఇదిగో లేతగా రెండు రెండే దొరికినాయి. ఇవన్నీ శుభ్రం కడిగానండి, మళ్ళీ వాటర్ పోసి ఊరికి అట్లా పెట్టాను అంతే. లేతగా అయితే రెండే దొరికినాయి. ఇదేమో ఇది చారు పొడి తెలుసు కదా, నేను జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవన్నీ వేసి ఇట్లా పొడిలాగా చేసుకుంటానన్నమాట. ఉల్లిపాయ సరిపోతుంది. ఇది ఇలా చించేసి వేద్దాం. కాడలు ఎందుకు, కాడలతో పని లేదు మనకి. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి చేసుకుని చూడండి. నేను ఈ ఆకులతో ఎందుకు పెడుతున్నానంటే మంచిది అని సత్యనారాయణ గారు, మన ఎవరు మన ఖాదర్ గారు ఇలాంటి వాళ్ళంతా చెప్తా ఉన్నారు కదా. మరి ఈ ఆకులు తాకుండానే ఇదివరకు రోజుల్లో, పాత రోజులలో మనం ఏమి మన అమ్మమ్మల వాళ్ళు చేసేవాళ్ళు కాదండి. సొనామణి ఆకని దొరికేది మనకి. నేను వామచారు కూడా పెట్టాను చూడండి, నిమ్మకాయతో వామచారు పెట్టా. సొనామణి ఆకని దొరికిద్ది మనకి, ఇప్పటికీ దొరికిద్ది అది ఊర్లో. మరి ఎక్కడ దొరికిద్దో లేదో నాకు తెలియదు. ఆ ఆకుతో చారు పెట్టుకునేవాళ్ళం అంతగా తప్ప నాకు ఈ ఆకులు రసాలు తాగాల అంటే పూర్వకాలంలో ఎవరు తాగారు నాకు అర్థం కాలేదు. మరి చెప్తా ఉన్నారని చేస్తూ ఉన్నాను. పోనీలే, మనం ఏదో ఒక రసం అయితే కావాలి కదా ఇంట్లో, ఇదే తాగితే పోలే. మనం వాళ్ళు చెప్పినట్టుగా మునగాకు చారు పెట్టాను, వాము చారు పెట్టాను. వాము చారు అయితే మా మన ఊర్లలో వాము వాటర్ అని అమ్ముతారు. అట్లా కాకోకుండా చారు పెట్టేసుకుంటే మనం ఎప్పటికీ వారానికి ఒక్కసారి కంపల్సరీగా రోజు చారు కావాలి కదండి. ఏదో ఒక టైంలో చారు కావాలి మనకి, కంపల్సరీగా ఒక చారు అనేది ఉండాలి కదా అన్నం తినేటప్పుడు. అందుకని ఏదో ఒక ఆకుతో నేను తయారు చేస్తున్నా. నేను చారు దేంతో పెడతా మీకు తెలుసు కదా, నిమ్మకాయతో. నిమ్మకాయ పులుసు, నిమ్మరసం చారు.
ఈరోజు రేపు వస్తుంది నాకు ఈ చారు, సరేనా? ఇదిగో దీంట్లో పసుపు వేసుకుంటున్నాను. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు ఇవన్నీ వేసి మరిగించడమేనండి మన మన పని, సరేనా? ఇది నేను చెప్పాను కదా, ఇది రసం పొడి. అంటే దీంట్లో ఇవి వేస్తా, మీకు తెలుసు కదా, కొత్తిమీర, ధనియాలు, కొంచెం నాలుగు ఎండుమిరపకాయలు, తర్వాత పుదీనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది, కరివేపాకు, ఇంత మిరపకాయలు మాత్రం వేసాను. అది ఈ పొడి వేసుకుంటే మనకి కారం వచ్చేస్తుంది. దీంట్లో అన్నీ దీంట్లో ఉన్నాయి. మిరియాలు కూడా వేసా. ఇలా పట్టుకుని పెట్టుకుంటా. ఇంకా సూపర్గా ఉంటుందండి చారు. రెండు మూడు పొంగులు వచ్చిందంటే గట్టిగా మరిగిందనుకో అంతే, గుమగుమలాడుతుంది అది తీసే వరకు. ఇంకా ఈ కన్సల్టింగ్ అయినా నాకు డబ్బులు ఇవ్వలేదండి. మళ్ళీ ఒకసారి వాళ్ళ నెంబర్లు అయ్యి పెడతాను, చూడండి. మీరు మాత్రం మోసపోమాకండి. మేము మోసపోయినట్టే. ఇంకా డబ్బులు రాలేదు, ఇంకా డబ్బులు వస్తేనే కదా మనకి తెలిసేది. ఇస్తానంటున్నారులే పాపం, ఇస్తానండి నిదానంగా కడతాను అని చెప్తున్నాడు. అయినా ఇంకెంత టైం తీసుకుంటాడో తెలియదు. మాకు అవసరాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి నాకు కొంచెం కంగారు ఎక్కువ అవుతుంది. ఎంత అయితే అంత పంపించినానా, ఎంత ఉంటే అంత పంపించని చెప్తా ఉన్నాను. ఎంతవరకు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, వాళ్ళు చెప్పట్లేదు. సరే, ఇప్పుడైతే నాకు చాలా అవసరంలో ఉన్నాను కాబట్టి అడుగుతానే ఉన్నాను. మరి వాళ్ళు కంపల్సరిగా రావాలా, నా డబ్బులు నాకు ఇచ్చేస్తే బాగుంటుంది. మన చారు సూపర్గా ఉంటుందండి, ఖచ్చితంగా పెట్టుకోండి. పనసాకులతో మనం ఇడ్లీ చేసుకుంటాం కదా, అది అంతా ఆ ఇడ్లీకి ఇది అవుతూ ఉంటుంది. అందుకని నేను చారు పెట్టుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి చారు పెట్టాను. సూపర్గా ఉందండి. నిన్న పెట్టుకున్నాను, ఈరోజు మీకు చూపించడానికి నేను పెడుతున్నాను అనమాట. అర్థమైందా? పెట్టుకోండి. మనకి మునగాకు, ఈ ఇలాంటి ఆకులు, తర్వాత మారేడు ఆకుతో చారు పెట్టాను. ఇవన్నీ మీరు చక్కగా చేసుకోండి. బీరకాయ పచ్చడి, వంకాయ పచ్చడి అన్నీ నిమ్మకాయతో తయారు చేశా. ఆవాల పచ్చడి ఇలాంటివన్నీ నిమ్మకాయతోనే చేశాను. చూడండి, పచ్చి పులుసు కూడా నిమ్మకాయతోనే చేశాను. చాలా బాగుంటుంది పచ్చి పులుసు, వంకాయ బజ్జీ ఇలాంటి. నా పాత వీడియోలన్నీ చూడండి ఒకసారి, చూస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. బెండకాయలతో ఇది వేసాను, బజ్జీలు వేసా.
బెండకాయ చూడండి, నిమ్మకాయ వేసాను కదా, అది చేదు వస్తుందని ఎవరో కామెంట్ పెట్టారు. అట్లా కాదు నాన్న, చేదు ఏమి రాదు. మీరు నేను వెంటనే వేస్తా, మీరు చూసారు చాలా వీడియోల్లో, చూసి ఉండొచ్చు కదా. మీరు ఇలాగే వేసుకోండి, చేదు ఏమి ఉండదు. నాకు తెలుసు కదా, నేను తింటున్నాను కదా. మేము తినకపోవటం జరగదు, ఇదే తింటాం మేము. మేము చేసుకున్నది మేము తింటాం కంపల్సరిగా. ఇక్కడ అందరికీ ఇస్తున్నాను, పోనీ మీకు చేదు అనిపిస్తే అందరు చెప్పాలి కదా. చూడండి, ఇలాగే వేసేయండి. ఫస్ట్ వేసినా పర్వాలేదు, మీరు ఈ ఆకులు, చారు, నీళ్ళు అన్నీ అన్నీ కలిపి పొడి గిడి అన్నీ వేసిన తర్వాత నిమ్మకాయ పులుసు పోసేసుకున్నా కూడా పర్వాలేదు. అర్థమైందా? ఉడికితే చేదు వస్తుంది అన్నమాట కాదు అది. మనం పులిహోరలో కూడా అట్లనే దాంట్లోనే పోపులోనే వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి మీరు మళ్ళీ, సరేనా? సరే, కొంచెం బెల్లం వేసుకుందామండి. కంపల్సరిగా పులుసు కూరల్లో బెల్లం తప్పకోకుండా వేయాలి నాన్న, అది వేస్తేనే బాగుంటుంది. మీకు నేను ఇట్లా ముక్కలు ముక్కలు కొట్టుకొని పెట్టుకుంటా, సరిపోద్ది ఆ చారుకి, సూపర్గా ఉంటుంది. సరేనా? చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా చేసుకోండి, తినండి, అప్పుడు చూడండి, అప్పుడు చెప్పండి మీరు, సరేనా? ఇప్పుడు నిమ్మకాయ పులుసు పోసేసాను. ఇంకా ఐదారు పొంగులు వస్తే ఇది దించేసి మనం పోపు పెట్టుకుందాం. చూడు ఎంత బాగుంటుందో, వచ్చిన తర్వాత చూపిస్తా. అంతే బాగా చూడండి, ఇంగు వేసేస్తున్నా, కొంచెం ఇంగు వేసుకోండి, సరేనా? సూపర్ మన పోపు చూసారా? ఇది పోపు గిన్నె పాతదంటే నేను టీ గిన్నె పెట్టాను. ఇది రెండు పొంగులు రానిస్తే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే పోపు పెట్టిన తర్వాత మీరు రెండు పొంగులు రానివ్వండి, ఏదైనా పప్పుచారు కానీ పప్పు కానీ ఏదైనా బాగుంటుంది. మాకు ఇలా అలవాటు ఊర్లో. దీని మీద గబక్కన మూత పెట్టేస్తుంది మా అమ్మ కానీ మా అమ్మమ్మ వాళ్ళు అట్లా మూత పెట్టేసేవాళ్ళు. మా తాతయ్య గారు కూడా చేసేవారండి వంటలు, చాలా బాగా చేసేవాడు ఆయన. అది పోపు పెట్టారంటే దగ్గర దగ్గర ఇలాకి వెళ్ళిపోయేది. అందరు గిన్నెలు పట్టుకుని పరిగెత్తుకొచ్చేవాళ్ళు. మీకు ఎంతమందికి తెలుసు? మన అంటే ఈ అగ్గిపెట్లు అప్పటికే ఉన్నాయి. కాకపోతే పిడకల మీద నిప్పులు వేసి నొప్పి పిడకలు అంటించుకుని ఇంటికి తీసుకెళ్ళేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో పొయ్యి ముట్టించుకునేవాళ్ళు. మన ఇంటికాడ నుంచి పిడకలతో ఇట్లా బొగ్గులు కానీ ఇట్లా. అది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ నేను చిన్నప్పుడు చూస్తున్నానండి. నాకు చెప్పారన్నమాట మా వాళ్ళు, అంటా ఉన్నారు. అంత గుర్తు లేకపోవచ్చు కానీ తర్వాత తర్వాత చూపించారు. ఇట్లా పిడకలు అంటించుకుని ఇంటికి తీసుకెళ్ళేవాళ్ళు పల్లెటూర్లలో. అట్లా ఒక్క ఇంట్లో పొయ్యి వెలిగించారంటే పదేళ్ళకి వెళ్ళిపోయేది ఆ నొప్పు, ఆ వెలుగు. అది అలా చేసుకునేవాళ్ళు అన్నమాట. అగ్గిపెట్టి ఖర్చు ఎందుకు అనుకున్నారో మరి ఎందుకు అనుకుంటారో తెలీదు, దేనికోసం అట్లా తీసుకెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు అగ్గిపెట్టెలు మయం, ఎవరిళ్ళకి ఎవరు వెళ్ళక్కర్లేదు. లైటర్సు ఇవి అవి ఏమేమో వచ్చేసినాయి మనకి కదా. సూపర్గా ఉంటుందండి. చూడండి, చారు ఇలాగే పెట్టుకోండి, చూడండి ఒక్కసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. సరేనా? లాస్ట్కి మీరు నాకు ఏమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా. చూసారా, సూ సూపర్గా ఉంటుందండి.